నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Akshaya family restaurant, veg and non veg. మా వద్ద మీ రుచికి అభిరుచికి అనుగుణంగా chicken dum biryani, mutton biryani, prawns biryani మరియు ఎన్నెన్నో రకాల non veg starters, non veg mutton Chinese, fish మరియు prawns Chinese, noodles, veg Chinese రుచిగా శుచిగా అందించబడును. విచేయండి Akshaya family restaurant, Indian bank ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల.
వైద్యుల నిర్లక్ష్యానికి ఏడేళ్ల చిన్నారి మృతి. కర్నూలు ప్రకాశం జిల్లా చింతలపల్లె గ్రామానికి చెందిన పెద్దక్క పెద్దరాజు దంపతుల కుమార్తె కావేరి అనే మూడవ తరగతి చదువుతున్న చిన్నారిని గత నాలుగు రోజుల క్రితం కర్నూలు కిమ్స్ ఆసుపత్రిలో చేర్చారు. వైద్యులు నాలుగు రోజులు చికిత్స పేరుతో నాలుగు లక్షలు కాజేశారని తమ కూతురు కావేరి బతుకుతోందనే ఆశగా ఎదురు చూస్తున్న తల్లిదండ్రులకు కన్నీళ్లే మిగిలాయి. ఆసుపత్రి యాజమాన్యం మాత్రం మీ కూతురు పరిస్థితి విషమించింది, ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాలని చేతులెత్తేశారు. చిన్నారి కావేరిని అంబులెన్స్ వద్దకు వెళ్లి చూసేసరికి తమ కూతురు మృతి చెందిందని డాక్టర్లు నిర్ధారించారు. దీంతో తల్లిదండ్రులు, బంధువులు ఆసుపత్రి వైద్యులపై మండిపడ్డారు. తమ కూతురు కావేరిని ఆసుపత్రి వైద్యులే చంపేశారని, గత రెండు రోజుల క్రితమే మా కూతురు మృతి చెందిందని, చనిపోయిన మా కూతురుకు ట్రీట్మెంట్ చేశారని మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు.
ఏమి?
మూడు ప్యాకెట్లు రక్తం తెచ్చిండ్రు. చనిపోయిన అమ్మాయికి మూడు ప్యాకెట్లు రక్తం ఎట్టెట్టి ఎక్కించిండ్రు. మూడు వేలు పెట్టి మందులు తెచ్చిండ్రు. ఆ మూడు వేల మందులు ఏం చేసిండ్రు, మూడు ప్యాకెట్ రక్తం ఏం చేసిండ్రు తెలుసు సార్.
అది రక్తం ఎక్కించినామంటుండ్రు, నీరైపోతుందంట, బకెట్లు బకెట్లు పోతుంది.
మా ముందర మాత్రం పెడతారట. మేము ఉన్నప్పుడు అట్ట పెడతారు, మేము పోయినా తీసేస్తుండ్రు సార్. నేను మా బాబాయ్కి చెప్పిన వాళ్ళు ఏందో మోసం చేస్తున్నారు అంటే ఏమనే చేత కదా మన పిల్ల బాగలేదు కాబట్టి వాళ్ళని ఏమంటావు, మన పాప బాగైతే
వాళ్ళు ఏమనంటే మేము మా
ఉండమ్మా.
చాలు అన్నాడు. కాదు వాళ్ళు ఏందో మోసం చేస్తున్నారు అని చెప్పినా కానీ ఇంట్లో ఆయన ఆయన ఇప్పుడు బయటకు వచ్చినా దేవులు ఆడుకుంటున్నాడు.
పని మేము చేస్తాం.
ఉమ్. అంటే
మీరేమవుతారు పాపకి?
పెద్దమ్మనైతే
అంటే మీ రెండు రోజుల కింద మేము చనిపోయినాను.
చనిపోయింది.
ఇప్పుడు పొద్దున్న అడిగినాను సార్, రాత్రి అట్లా బెడ్ చూసి చూసి నాకు మైండ్ అనేది ఒక తర, వీళ్ళందరూ ఏడుస్తుంటే నేను నేను మైండ్లో నవ్వుతున్నాను.
రాత్రి నుంచి మాకు నిద్రలేదు సార్. రాత్రి నుంచి ఏడుతున్నాం. పాప రాత్రి చాలా ఇదైనది.
పాప బెడ్ని చూసి పాపను చూసి.
వాళ్ళకి ఎప్పుడు పాము ఎప్పుడు పోయినా తెలియదు. వాళ్ళు అవి పైపులు పెట్టి కొట్టి కొట్టి పాపను రక్తులు రాత్రి చాలా ఇది చేసిన అమ్మాయిని. అప్పటి నుంచి మాకు నిద్రలేదు, ఏం లేదు.
రాత్రి ఏం చెప్పారు మీకు?
రాత్రి ఏం చెప్పిన సీరియస్గా ఉండదు, ఏం కాదులే బాగా చేస్తామని చెప్పిండ్రు.
రాత్రి ఏం చెప్పలే,
మ-
ఇప్పుడు కూడా బాగానే ఉండాలి, గవర్నమెంట్ హాస్పిటల్కి ఎత్తా పొమ్మని ఇగో ఇవన్నీ పెట్టి పంపించిండ్రు.
డాక్టర్ పేరు అడుగు.
అవును.
డాక్టర్ పేరు,
అంబులెన్స్ వాళ్ళే మాట్లాడిండ్రు, ఇవన్నీ వాళ్ళే పెట్టి బయటికి పంపించిండ్రు.
నేను అడిగిన సారు
డాక్టర్ పేరు.
మాకు డబ్బులు లేవు సార్ అంటే ఇక్కడ మీ వల్ల కాదు, ఈ డబ్బులు మేము పెడతాం కడతామంటే ఇంకా రెండు రోజులు ఉన్నిచ్చుడు, మాకాడ డబ్బులు కట్టేకి లేవు సార్ అయినా కట్టయితే గవర్నమెంట్ హాస్పిటల్ పొమ్మని ఇవన్నీ చూసిండ్రు వాళ్ళు.
డబ్బులు లేవు సార్ అంటే
అంటే చనిపోయిన తర్వాతనే మీరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోమన్నారు.
తీసుకుపోతున్నాం సార్. బయటకు వచ్చినాక ఇప్పుడు అంబులెన్స్ ఎక్కిద్దాం అనుకున్నాక అమ్మాయి చనిపోయినాదని తెలిసింది మాకు.
మళ్ళీ అడిగినాము ఆడికి, సరే పానంతో ఉందని చెప్పండి, లేకపోతే ఎక్కడ చూపించుకుంటే, లేకపోతే నేను ఎత్తకపోతే ఆరు నెలలు ప్రెగ్నెంట్ని. రాత్రి నాకేమో మైండ్ ఒక తర, అందరు ఏడుస్తుంటే నవ్వుతున్నాను పక్క పక్క పాపను చూసి.
దండం పెడతా నేను రెండు మూడు మాటలు దండం పెట్టిన వాళ్ళకి అయినా కూడా ఏం చెప్పలే. ఇంకా టైం పడితే రికవర్ అవుతుందిలే, అన్ని అన్ని మే అంతా ఇదైనది కాబట్టి టైం పడుతుంది అన్నారు. నాకు బాగా తట్టుకోలేక నా బిడ్డ నాకు పంపిండి సార్, మా చేతిలో డబ్బులు కూడా లేవు.
డాక్టర్ అని పేరు
డాక్టర్ పేరు మీకు తెలుసా? ఇప్పుడు మీ మీ పాపని ఎప్పటి వరకు మీకు చూపించలే?
చూచి గుర్తు పెడతాం
అంటే
రోజు పోయి చూచము.
రోజు
కానీ మా ఏమై మాట్లాడతారు?
ఇదిగో ఇప్పుడు ఇట్ట ఇదిగో ఇట్ట ఇట్ట పండుకున్నది ఇంక అంతే. ఏమో చూసేది కళ్ళు తెరిచి చూసేదిలే, మాట్లాడేదిలే.
పనుకుంటే అది కొడితే ఊపుకుంటా ఉంటారు.
ఇదిగో దీన్ని కొడతారు ఇట్ట కొడతా వచ్చాం, చూసుకుంటాం, పాతాం.
ఉన్నాను.
మేము గుండె ఎగురుతుంటే పానం ఉందిలే పానం ఉందిలే అనుకుంటాము.
పానం ఉందిలేని మేము అనుకున్నాం. పానం పోయిన సంగతి మాకు తెలియదు. ఇదిగో ఇది పెట్టి ఇట్నే కొడతా ఉంటాం.
ఇప్పుడు వాళ్ళు కొట్టుకుంటా బయటకు వచ్చాక మాకు డౌట్ వచ్చింది, వీళ్ళు పానం ఉంటుంది అంటుంది, మళ్ళీ దాన్ని ఎందుకు కొడుతున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళమన్నారు కదా, అందుకే
శుక్రవారం ఎట్ట శుక్రవారం ఇట్లనే పండుకున్నది. అప్పటి నుంచి అట్నే ఉంది.
ఆహా, అదే కాదమ్మా, మీకు
డౌట్.
ఆరోగ్యశ్రీ లేదన్నారా?
ఉంది. వాళ్ళు చూడనన్నారు, డాక్టర్లు
ఉం. ఉం,
సీరియస్ కండిషన్ ఎక్కువ డబ్బులు డబ్బు పెట్టాలంట.
చూడనన్నారు. సీరియస్గా ఉండదు అమ్మాయి, అది ఎప్పుడు డబ్బులు క్యాష్ కడుతుంటే మేము బాగా చూస్తాము, అవి లేటుగా పడుతుంటాయి కదా, అందులో మళ్ళీ చెల్లటం లేదు ఇప్పుడు అని అనుకుని అన్నారు సార్ వాళ్ళు.
ఆ, మీకు చనిపోయింది అనేసి తెలుసుకున్న తర్వాతనే మీకు అప్పచెప్పినారా? ప్రాణం ఉండగానే అప్పచెప్పినారా మీకు?
వాళ్ళు అప్పు చెప్పలేదు సార్, మేము అడిగినాము.
చనిపోయినాకనే చెప్పిండ్రు, చనిపోయినాకనే అన్నారు. మేము ఇప్పుడే డబ్బులంతా అమౌంట్ అంతా కట్టినాము. కట్టినాక ఏం సార్ ఎట్టుందంటే ఉండదు కొద్దిగా నాటు చిక్కటం లేదు అమ్మాయికని సార్ వాళ్ళు అన్నారు. అంటే ఇంక మేము ఇక్కడ మా కాడ డబ్బులు లేవు సార్ చూపించుకునే, ఇప్పుడే నాలుగు లక్షలు కట్టినాము, యాంచి తేవాలా అని అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి చూపించుకుంటారని ఇవన్నీ ఇచ్చి బయటికి పంపించారు.
ఎంత కట్టినారు ఇప్పుడు వరకు మొత్తం?
నాలుగు లక్షలు కట్టినాం సార్.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.